సంధ్య థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో సినీ హీరో అల్లు అర్జున్ ని చిక్కడపల్లి పోలీసులు అరెస్టు చేశారు. బన్నీని ఆయన నివాసం నుంచి చిక్కడపల్లి పిఎస్ కు తరలించారు. పిఎస్ లో అల్లు అర్జున్ సెటిల్మెంట్ ని పోలీసులు రికార్డు చేశారు. తాజాగా నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ పై నమోదైన కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. సంధ్యా థియేటర్ ఘటనలో చనిపోయిన రేవతి భర్త భాస్కర్ కీలక వ్యాఖ్యలు చేశాడు. ఈ కేసుని విత్డ్రా చేసుకుంటున్నట్లు తెలిపాడు. అల్లు అర్జున్ ని విడుదల చేయాలని కోరాడు. థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటనతో అల్లు అర్జున్ కి సంబంధం లేదని తెలిపాడు.
నా కొడుకు మూవీ చూస్తా అంటే ఆ రోజు సంధ్యా థియేటర్లో మూవీకి తీసుకెళ్ళాను. మూవీ చూస్తా అంటేనే తీసుకెళ్ళాను. అక్కడ అల్లు అర్జున్ వచ్చినందుకు ఆయన తప్పేం లేదు. మేమేమైనా ఉంటే దానికి కేసు విత్డ్రా చేసుకోనికి రెడీ ఉన్నా. అది NEWS కూడా నాకు పోలీస్ వాళ్ళు ఏమి ఇన్ఫామ్ చేయలేదు అరెస్ట్ చేస్తున్నట్టు. నేను ఇప్పుడు మొబైల్లో చూసిన, హాస్పిటల్లో ఉన్నప్పుడు మొబైల్ చూసిన ఇట్లా అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడని. అల్లు అర్జున్కి అయితే ఏం సంబంధం లేదు వచ్చినందుకు. ఏమైనా ఉంటే నేను కేసు విత్డ్రా చేసుకోనికే రెడీ ఉన్నాను.
అంటే మీ భార్యను కోల్పోయారు మీరు. అంటే.